హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో మిక్సీలో రుబ్బినా కూడా దోశలు అనేవి చాలా మెత్తగా దూదుల్లాగా రావాలి అంటే ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి. మిక్సీలో రుబ్బిన పిండితోనే దోశలు అనేవి హోటల్ స్టైల్ టేస్ట్తో చాలా బాగా వస్తాయి. ఈ దోశల్ని పల్లీ చట్నీ కానీ, ఉల్లి చట్నీ కానీ, బొంబాయి చట్నీ కానీ, ఏ చట్నీతో తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు వరకు మినపప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు కప్పుల వరకు బియ్యం వేసుకొని, అలాగే ఒక పావు కప్పు వరకు శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేయడం వల్ల దోశలు అనేవి మంచి కలర్లో వస్తాయి. అలాగే ఒక స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకొని వాటర్ వేసుకొని ఒక రెండు నుండి మూడు సార్లు బాగా శుభ్రం చేసి తీసుకోవాలి. ఈ విధంగా బాగా కడిగిన తర్వాత ఇందులోకి బియ్యం పప్పు మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకుని ఒక ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం మిక్సీలో వేసుకొని ఒక ఐదు నిమిషాల ముందు పావు కప్పు వరకు అటుకులు తీసుకొని వీటిని కూడా బాగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అటుకులు త్వరగానే నానిపోతాయి కదా. ఎనిమిది గంటల తర్వాత చూడండి, పప్పు బియ్యం అన్నీ కూడా బాగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న అటుకులు కూడా వేసుకోవాలి. అటుకులన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో నుండి వాటర్ అంతా కూడా తీసేయాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ విధంగా పప్పు బియ్యం వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని వేరే గిన్నెలోకి వేసుకొని మిగిలిన పప్పును కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా గిన్నెలో వేసుకొని ఈ పిండి అంతా కూడా బాగా కలిసేటట్టు ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి అంతా కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో నుండి మనకి ఎంత కావాలో అంత పిండిని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఎనిమిది గంటల పాటు పిండిని బాగా పులియబెట్టుకోవాలి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక రెండు నుండి మూడు రోజుల వరకు వాడుకోవచ్చు. చూడండి, ఎనిమిది గంటల తర్వాత పిండి అనేది బాగా పులిసింది కదా. ఒకసారి పిండి అంతటిని కూడా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా పిండిని గరిటతో వేసుకొని ప్యాన్ అంతా సర్దుకోవాలి. దోశలాగా వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని dosa చుట్టూ వేసుకొని కింద వైపు బాగా ఫ్రై అవనివ్వాలి. కింద వైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా దోశని తీసుకోవాలి. మనకి దోశలు అనేవి మెత్తగా కావాలి అంటే కింద వైపు ఒకటే ఫ్రై అయితే సరిపోతుందండి, పైన ఫ్రై చేయని అవసరం లేదు. అలాగే మనకు దోశలు అనేవి క్రిస్పీగా కావాలి అంటే రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సింపుల్గా చేసి చూడండి, దోశలు అనేవి ఎప్పుడు చేసినా కూడా చాలా మెత్తగా దూదుల్లాగా వస్తాయి. అలాగే హోటల్ స్టైల్ టేస్ట్తో చాలా చక్కగా కుదురుతాయి. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి.